శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం రైల్వే బిట్రగుంట కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి బోగోలు మండలంలో పర్యటించారు. బోగోలు మండలంలోని జూనియర్ కళాశాల నందు అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ తమ సొంత నిధులతో కళావేదిక మరియు అదనపు తరగతి గదులను ఏర్పాటు చేసినందుకు ముఖ్య అతిథులుగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని కళావేదిక మరియు అదనపు తరగతి గదులను ప్రారంభోత్సవం కార్యక్రమంలో శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది, అధ్యాపక బృందం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పై కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి కష్టపడి చదివి బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. పై కార్యక్రమంలో కళాశాల అధ్యాపక సిబ్బంది మరియు స్థానిక ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు గారు సభ వేదిక మీదకు వచ్చున్నారు.
అమరా చారిటబుల్ ట్రస్ట్ తమ సొంత నిధులతో కళావేదిక మరియు అదనపు భవనాలను నిర్మించినందుకు అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులను MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
సార్ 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 ఒకసారి చూడండి సార్. ఓకే.
పరిపక్వత రాని దశలో మీరున్నారు. రేపు పరిపక్వత వచ్చే దశకి మీరు మారబోయే దశలో ఇప్పుడే మీరు క్రమశిక్షణతో ఉండాలి, ఆలోచన శక్తిని పెంచుకోవాలి, తప్పుడడుగులు వేయకూడదు, అందరితో కూడా లేనిపోని భాషలు మాట్లాడుకోకుండా మంచి జీవితాల కోసం ఇప్పుడు కష్టపడండి. ఈ రోజు మీ కష్టం రేపటి మీ వెలుగుకు దారితీస్తుంది. ఈ రోజు మీరు పడే తపన రేపటి మీ ఆనందానికి దారితీస్తుంది. మీ కళ్ళ ముందు యాభై సంవత్సరాల ఆనందం రావాలంటే ఈ మూడు నాలుగు సంవత్సరాలు మీరు చీకటిని అనుభవించండి. చీకటి అంటే అర్థం అన్నిటిని, బంధుత్వాన్ని, స్నేహాన్ని, సినిమాల్ని, సెల్ ఫోన్ని అన్నిటిని పక్కన పెట్టి ఒకే ఒక ఏకాగ్రత మీరు చదివి ఒక ఉన్నత స్థాయికి వస్తే మీ జీవితాలన్నీ కూడా యాభై సంవత్సరాలు మన బచ్చ అన్న కృష్ణమోహన్ లాగా ఈ రోజు మీకు అందరికీ రోల్ మోడల్ లాగా రేపటి రోజు ఇదే స్టేజ్ మీద మీరు గెస్ట్గా వచ్చే విధంగా ఎదగాలంటే ఇప్పుడు మీరు కష్టపడండి. ఈ స్వెట్ నుంచే మీకు సక్సెస్ వస్తుందని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి నాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరూ కూడా ముఖ్యంగా ఈ అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, తల్లి నీ కష్టం, ఏ తల్లి కష్టపడిందో ఆ తల్లి బిడ్డలు సాగుతుంది. మా విజయలక్ష్మి కష్టం ఈ కాలేజీ సంఖ్య పెరిగేదానికి నాంది పలుకుతుందని కూడా ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంపిటీషన్ స్పిరిట్లో ఈర్ష్య ద్వేషాలు లేని మనసుని పెంచుకోండి, తప్పకుండా మీరు ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుతారు. ఈ రోజు మనం రోల్ మోడల్గా తీసుకునే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితాన్ని తీసుకుంటే వాళ్ళందరూ కూడా ఏకాగ్రతతో ఉండబట్టే ఉన్నతమైనటువంటి విలువలతో ఉన్నతమైన స్థాయికి ఎదగటం కూడా జరిగింది. అందుకని మంచి సత్సంగంతో జీవించండి, మంచి వ్యక్తులతో స్నేహం చేయండి, మంచిగా బతకండి. ఉన్నతమైనటువంటి విలువలతో మీరు అభ్యసించితే తప్పకుండా విజయం మీ వైపు ఉంటుంది. అదృష్టం అనేది ఎవరి చేతిలో లేదు, మన చేతుల్లో ఉంది. మన మనస్సాక్షి మన అదృష్టం. మన మనసును కంట్రోల్లో పెట్టుకుంటే, ఈర్ష్యా ద్వేషాలకు దూరంగా ఉంటే, ఒకరి మీద ఇబ్బందులు ఎప్పుడు నిరంతరం ఒకరి గురించి ఆలోచించకుండా నా ఎదుగుదల, నా కోసం నా తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, వాళ్ళు ఎండనక వాననక పొలం గట్ల మీద తిరిగి ఈ రోజు మనల్ని చదివించడానికి అప్పులు చేసి చదివిస్తున్నారు. వాళ్ళ వాళ్ళని ఏదో ఒక రోజు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసమైనా మనం చదవాలి, మన జీవితం మనం వెలుగులు తెచ్చుకోవాలి. ఈ రోజున మీరు కష్టపడితే రేపటి సుఖం. ముఖ్యంగా ఈ రోజున విద్యార్థులందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నారు. బిడ్డలారా, మీరు అందరూ కూడా ఒకటి ఆలోచించండి, అదృష్టం అనే వర్డ్ అసలు డిక్షనరీలో లేదు. మీరు క్లాస్ రూమ్లో ఒక బిడ్డకి ఎక్కువ మార్కులు వచ్చినా, ఒక బిడ్డకి తక్కువ మార్కులు వచ్చినా అది క్లాస్ టీచర్ యొక్క ఎఫెక్ట్ కాదు, మీలో పెట్టాల్సిన సాధన లేకనే మీరు ఆ విధంగా తయారయ్యారు. మంచి ఫ్యాకల్టీ ఉంది, సక్సెస్ రావాలంటే స్వెట్ పడాలి, చెమట వేస్తే తప్ప విజయం సాధించలేం. చెమట అంటే ఎండనక వాన కష్టపడమని కాదు, మానసిక స్వెట్ పొందండి, తప్పకుండా మీరు ఎన్ని రకాలైనటువంటి జీవితాల్లో ఎదగడానికి అవకాశం ఉంటుంది. మంచి సత్సంగంతో బతకండి, మంచి మిత్రులను ఎన్నుకోండి. స్నేహితుడు కాదు కావాల్సింది మీకు, మంచి మిత్రుడు అంటే నీ చనిపోయేంత వరకు.
ట్రస్ట్ అయినటువంటి కృష్ణ కుమార్ గారికి, తర్వాత మిగతా అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా డివిఓ గారికి, ఆర్ఐఓ గారికి, తర్వాత సంధ్యా మేడం గారికి.